ప్రజలతో మమేకమై పాలకవర్గంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో వార్డు మెంబర్లు ముందుండాలని మాజీ సర్పంచ్ దుబ్బాక సావిత్రి రవీంద్ర గౌడ్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి గ్రామంలో ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికలలో గెలుపొందిన వార్డు మెంబర్లను, పంచాయతీ సిబ్బందిని బుధవారం రోజు దుబ్బాక సావిత్రి రవీందర్ గౌడ్ల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాభివృద్ధిలో వార్డు మెంబర్ల పాత్ర ఎంతో కీలకమని, ప్రజల సమస్యలను గుర్తించి సకాలంలో పరిష్కరించేందుకు చొరవ చూపాలని సూచించారు. గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధి, పారిశుద్ధ్యం, సంక్షేమ పథకాల అమలులో సమన్వయంతో పనిచేయాలని కోరారు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునేలా బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని, గ్రామాభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన వార్డు మెంబర్లు నిమ్మపల్లి మహేష్ కుమార్ గౌడ్, గడ్డమీది విఠల్ గౌడ్, ఇప్పా సాయిలు, బేల్దారి లతారాజు, కాశీగల్ల చిన్నగంగాధర్లను శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, తాజా మాజీ సొసైటీ డైరెక్టర్ పరశురాం గౌడ్, తాడెం కృష్ణ, సాయన్న, అల్తాఫ్, సంతోష్ రెడ్డి, బోదాస్ మహేష్, శ్రీకాంత్, సత్యాగౌడ్, బాలరాజ్ గౌడ్, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా వార్డు సభ్యులు ఐదుగురు వార్డు సభ్యులు కూడా అందరూ కూడా ఆ రోజు మొన్న ప్రమాణ స్వీకారం ఇరవై రెండు తారీఖు నాడు చేయలేదు కొన్ని కారణాల వల్ల. ఈరోజు మన గ్రామ కుర్నాపల్లి గ్రామ పంచాయతీలో ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. వారికి మేము గ్రామస్తులం అందరం కూడా వారికి సన్మానించడము, వారికి శుభాకాంక్షలు తెలియడానికి ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం కూడా గ్రామస్తులం అందరం, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, యువకులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి వాళ్ళకి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం మా వార్డు సభ్యులకు, ప్రజలతోటి మమేకమై పాల పాలక వర్గంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రతి వాళ్ళ ఆ వార్డులలో ఏ వార్డులలో ఉన్నారో ఆ వార్డులలో కూడా ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ప్రజలకు సాల్వ్ చేయాలని ఈ సందర్భంగా నేను మా మా వార్డు సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కోరడం జరిగింది. ప్రజల మద్దతు మీరు ముందుకెళ్తా ఉంటే ప్రజల మద్దతు ఎప్పుడూ ఉంటుంది. దాంతోపాటు మేమందరం కూడా మీ వెనుక అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా గ్రామాభివృద్ధిలో పాటుపడుతూ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా కోరుతుంటూ కోరుకుంటూ జై తెలంగాణ, జై హింద్, జై భారత్.